కేంద్రం ప్రవేశపెట్టే బడ్జెట్లో రైల్వే శాఖకు భారీ కేటాయింపులుండే ఛాన్స్ ఉంది. కొత్త లైన్ల నిర్మాణంతో పాటు భద్రతకు పెద్దపీట వేయబోతున్నారు. మరిన్ని వందే భారత్ ఎక్స్ప్రెస్లను పెట్టే అవకాశం ఉంది.
కేంద్ర బడ్జెట్లో రైల్వే శాఖకు కేటాయింపులు భారీ స్థాయిలో పెంచాల్సిన అవసరముందని నిపుణులు అభిప్రాయపడుతున్నారు. రైల్వేలు ఆధునికీకరణతో పాటు ప్రయాణికులకు మరిన్ని సౌకర్యాలు కల్పించాల్సిన అవసరముంది. రైల్వే శాఖకు కేంద్ర బడ్జెట్లో 2 లక్షల నుంచి 2.25 లక్షల కోట్లు కేటాయించే అవకాశముంది. మౌలిక వసతుల కల్పనతో పాటు కొత్త లైన్ల నిర్మాణం, రైల్వే నెట్వర్క్ ఆధునికీకరణ తదితర అంశాలపై ఎక్కువగా దృష్టి పెట్టబోతున్నారు. ముంబై అహ్మదాబాద్ బుల్లెట్ రైలు మార్గ నిర్మాణం పురోగతిలో ఉంది. ఈ ప్రాజెక్టుకి మరిన్ని నిధులు కేటాయించే అవకాశముంది. దేశవ్యాప్తంగా మరిన్ని వందే భారత్ రైళ్లను ప్రవేశపెట్టబోతున్నారు. ఈసారి రైల్వే శాఖకు సంబంధించి భద్రతకి కూడా అత్యంత ప్రాధాన్యమిస్తున్నారు. తరచుగా రైలు ప్రమాదాలు ప్రయాణికులను తీవ్ర ఆందోళనకి గురిచేస్తున్నాయి. సేఫ్టీ మెజర్స్ విషయంలో ప్రత్యేక దృష్టి పెట్టబోతున్నారు. సరుకు రవాణాతో రైల్వేలకు లాభాల పంట పండుతోంది. దీంతో గూడ్స్ రైళ్ల వ్యవస్థను మరింత పటిష్టం చేసే అవకాశాలున్నాయి. అయితే కొత్త ప్రాజెక్టుల నిర్మాణంలో రైల్వే శాఖకు నిధుల సమీకరణ అడ్డంకిగా మారింది. మరింత ప్రైవేట్ భాగస్వామ్యంతో ఈ సమస్యను అధిగమించాలి అన్న ఆలోచనలో ఉంది కేంద్రం. బడ్జెట్లో మూలధన వ్యయంపై దృష్టి సారించాలని భారతీయ రైల్వే ప్రభుత్వాన్ని కోరింది. గతంలో సాధారణ బడ్జెట్, రైల్వే బడ్జెట్ని వేరువేరుగా ప్రవేశపెట్టేవారు. కానీ మోదీ ప్రభుత్వం రైల్వే బడ్జెట్ని సాధారణ బడ్జెట్లోనే కలిపేసింది. తెలుగు రాష్ట్రాల నుంచి కూడా రైల్వే ప్రాజెక్టుల విషయంలో చాలా డిమాండ్లు పెండింగ్లో ఉన్నాయి. కోస్తా లైన్ నిర్మాణంపై దృష్టి పెట్టాలని నిపుణులు సూచిస్తున్నారు.
ప్రత్యేకంగా రైల్వేలకు సంబంధించి రైల్వే జోన్ ఏర్పాటు మరి చాలా కాలం నుంచి పెండింగ్లో ఉంది. దానిని త్వరితంగా ఏర్పాటు చేస్తారని కాకినాడ, నర్సాపురం, మచిలీపట్నం మీదుగా కోస్తా రైలు మార్గం నిర్మాణానికి ప్రతిపాదనలు చేయడం జరిగింది. దానిని నిర్మాణం చేయడానికి కూడా ముందుకు రావాలని.
ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాన్ని అమలు చేయడంతో రైల్వే అనుబంధ భాగాల దేశీయ ఉత్పత్తిని పెంచవచ్చు. ఈ పథకం భారతదేశంలోనే ఈ భాగాలు తయారు చేయడానికి ప్రోత్సహిస్తుంది. దిగుమతులపై ఆధారపడటాన్ని తగ్గిస్తుంది.